Hi friends, welcome to my channel Ramu Usha mini Family Vlogs. ఈరోజు మన ఫ్యామిలీ వ్లాగ్స్లో అయితే వచ్చిందనమాట. శ్రీవారి పూజ అయితే చాలా అందంగా అయితే అయింది. పాదాలు తెచ్చుకున్నాం, విగ్రహం తెచ్చుకున్నాం, మంచిగా అయితే పూజ అయితే అంతా అయింది. వాయినాలు కూడా అయితే మంచిగా అయితే అయినాయి అనమాట. ఫుల్ వీడియో అయితే కంపల్సరీగా అయితే చూడండి. నేను ఎలా చేసినో అర్థమైపోతుంది. ఎప్పుడో ఎప్పుడో అనుకున్న పూజ అయితే ఫినిష్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే నాతో పాటు మీరు కూడా వెంకన్న స్వామిని అయితే నమ్మండి. వెంకన్న స్వామి ఆశీస్సులు మీకు ఉండాలి, మీతో పాటు నాకు ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో ఉషా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆయన ఒక అనుగ్రహం ఉంది కాబట్టి నేను ఈ 7 వారాలు పూజ చేసిన అనమాట. ఏదైనా శివాజ్ఞ లేనిది శివ కూడా పుట్టదు అన్నట్టు, ఈ శ్రీవారి ఆజ్ఞ లేనిది కూడా, శ్రీవారి ఆజ్ఞ లేనిది శివ అయినా పుట్టదు అన్నట్టు, ఈయన ఆజ్ఞ లేనిది అయితే ఇవన్నీ అయితే కావు. చాలా మంచిగా అయితే అయిపోయింది. వాయినాలు కూడా అయితే మంచిగా అయితే ఇచ్చుకున్నా. ఇంకా కొన్ని కొన్ని అయితే కొంచెం వీడియోలు అయితే మిస్ అయినాయి అనమాట. హడావిడి అందరూ వచ్చే కల్లా చాలా మంచిగా అయితే అయింది. ఫస్ట్
మొత్తానికైతే ఫుల్ వీడియో పెట్టుడు అయితే లేట్ అయిపోయింది అనమాట. ఇంకా షార్ట్ షార్ట్లో పెట్టిన, ఎందుకంటే టైం లేకుండే. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే చెప్పేది, పార్ట్ 1 పార్ట్ 2 అయితే పెట్టిన. ఇంకొక దాంట్లోనే పెట్టాలంటే చాలా దూరం పోతుంది, మీకు కూడా ఇసుకు పుడుతుంది చూడనీకి. అందుకే పార్ట్ 1 పార్ట్ 2 లెక్క అయితే పెట్టిన అనమాట. ఇంక ఇప్పుడైతే నేను పూజకి ఏమి ఏర్పాట్లు చేసుకున్నా అనేసి అయితే చూపిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో పూజ ఎట్లా చేసినా, ఆయన ఎట్లా ఇచ్చినా, ఏమేమి ఇచ్చింది అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. ఇప్పుడైతే ఎలా రెడీ చేసుకుంటున్నా అనేసి అయితే వీడియో అయితే తీసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించిన. మార్నింగ్ రామ్ అయితే పని పోయిండు, నేను కూడా అయితే పని పోయి వచ్చిన. ఇంకా పని పోయి వచ్చి మళ్ళీ ఇంక ఇల్లంతా సాఫ్ చేసుకొని తలస్నానం చేసి ఇంకా పిండి అయితే కలిపి పక్కన పెట్టి ఇంకా తులసిమాల కట్టుకొని ఇంకా ప్రసాదాలు అన్నీ అయితే రెడీ అయితే చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు రెడీ చేసి పక్కన పెడితే మనకు చాలా వాటికి అయితే పని కొంచెం తక్కువ అనిపిస్తుంది. ప్రసాదాలు రెడీ చేసి పక్కన పెట్టి ఈ పిండి కూడా కలిపి పక్కన పెట్టేస్తే పిండి మినిమం మనకు 2-3 గంటలు ఆరితే దీపం ఛాన్స్ వెలిగిద్ది, మంచిగా అయితే గట్టిగా ఉంటుంది అనమాట. అందుకోసం అయితే అన్నిటికంటే ముందు నేను దీపం వెలిగించే కంటే ముందు కూడా నేను పిండి కలిపి అయితే పెట్టుకున్నా. సలివిడి పిండి అయితే కలిపి పెట్టుకొని ఇంకా ప్రసాదాలన్నీ అయితే రెడీ చేసుకున్న. ప్రసాదాలు రెడీ చేసుకున్నాక గాజులు వేసుకొని ఇంకా అట్లనే తులసిమాల అన్నీ కట్టి పువ్వులు కట్టుకొని మొత్తం ఎక్కడెక్కడైతే ఏర్పాట్లు అయితే చేసిన అనమాట. పువ్వులు అయితే నెక్స్ట్ డే మళ్ళా తొలి ఏకాదశి అనేసి అయితే చాలా ఫీరం ఉన్నాయి అనమాట. అందుకోసం అయితే నేనైతే ఇంకా కొంచెం బంతి పూలు తెచ్చిన ఇంట్లో పటాలకు అన్నీ వేయడానికి, దేవుడి ఫోటోలకు వేయడానికి, అట్లనే వాయనానికి కూడా మొత్తం అయితే రెడీ అయితే చేసుకున్నాం అనమాట. ప్రసాదాలు చేసి మళ్ళీ వేరే వేరే గిన్నెలలో ఖాళీ చేసి గ్యాస్ అంతా కడుక్కొని ఎక్కడిదక్కడ కొంచెం ఆడ పైన సాఫ్ ఉండి సింకు ఖాళీగా ఉంటే సగం తలకాయ నొప్పి తగ్గిద్ది. ప్రశాంతంగా దేవుని మీద భక్తి పెట్టి పూజ చేయొచ్చు. లేకపోతే అమ్మో ఇక్కడ పని ఉంది, అయ్యో అక్కడ పని ఉందని టెన్షన్ అవుతుంది. చేసే పూజ ఏదో ప్రశాంతంగా చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట.
ఆడ కూర్చున్నా మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది ప్రశాంతంగా అయితే. నేనైతే నిమ్మలంగా అయితే కూర్చొని అయితే చేసుకుంటున్నా. ఇంకా పిల్లలు అయితే మధ్యాహ్నం వచ్చారు. మరి నువ్వు ఇవన్నీ చేస్తుంటే వీడియో తీసిదాను అనుకుంటా. ఈరోజు సాటర్డే కాబట్టి పిల్లలు అయితే మధ్యాహ్నమే వచ్చిర్రు. ఇంకా వాళ్ళైతే వీడియో తీస్తుర్రు. నెక్స్ట్ అయితే ఒత్తులు అయితే నానబెడుతున్నా. ఇంకా మళ్ళీ పిండి దీపాలు కూడా చేసి నామాలు పెట్టి పక్కకు పెట్టి ఇంక ఒత్తులు నానబెడుతున్నా అనమాట. ఎమ్మటే కొండెక్కకుండా ఒత్తులు నెయ్యిలో నానబెడితే కొంచెం చాలా సేపు వెలుగుతాయి అనేసి అయితే ఏడు ఏడు ఒత్తులు తీసుకోవాలా. దీపానికి వచ్చి ఏడు ఒత్తులు, ఇంకో దీపానికి వచ్చి ఏడు ఒత్తులు, అట్లా ఏ దీపానికి ఆ దీపానికి ఇట్లా ఏడు ఏడు సెట్ చేసుకొని అయితే నేను మొత్తం అయితే నానబెట్టుకున్న. దేనికి దానికైతే ఇంకా మెలిసి అయితే పక్కన అయితే పెట్టేసిన. ఇంక అంతలోనే మళ్ళీ రాగి చెంబు పైన ఉన్న పూజ సామాను అవన్నీ అయితే కడుగుతున్నా అనమాట. నేనైతే పితాంబరి మర్చిపోయినా. ఇంకా పితాంబరి లేనప్పుడు అయితే నేను ఇంకా గల్లులుప్పు చింతపండు వేసి అయితే రప్ప రప్ప అయితే రుద్దేస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ పూజ చేయాలంటే మెయిన్గా అయితే ఓపిక అయితే ఉండాలి. ఓపికతోనైతే నిమ్మలంగా చేసుకోవాలి. వండినా తిన్నా అన్నట్టు అయితే చేయొద్దు. మంచిగా అయితే ఫాస్టింగ్ ఉండాలి. సాయంత్రం దాకా అయితే ఫాస్టింగ్ ఉండి ఇంకా అక్కడ పెట్టిన పడితోటి అయితే ఒక పొద్దులు ఇడవాలి. నువ్వేం తినలేదు అనుకోవచ్చు. నేనైతే వాటర్ అయితే తాగినా, చాయ్ కూడా తాగినా. అమ్మో చాయ్ తాగకపోతే నా మైండ్ అసలు పనిచేయదు. ఏం కాదు, ఫ్రూట్స్ తినొచ్చు, పాలు తాగొచ్చు. మరి కటిక ఉపవాసం కూడా అయితే చేసి అయితే దేవుడికి అయితే పూజ చేయొద్దు. కొంతమంది అయితే నిమ్మలంగా అసలు ఏం తినకుండా అబ్బో పూజ చేసే టయానికి ఇట్లా యాలగిలు పడతారు అనమాట. నేనైతే మస్తు మందిని అయితే చూసిన. చూడండి, పసుపు బొట్టు ఇచ్చేదైతే నేను ఇవి కుంకుమ, పసుపు, అక్షంతలు, గంధం పెట్టేది ఇత్తడిది అయితే తీసుకొచ్చిన. అట్లనే జర్మన్ సిల్వర్ పీట అయితే తీసుకొచ్చిన. నేనైతే ఈ పీట ఎక్కడ తెచ్చినా ఏందనేసి అయితే మళ్ళీ ఒక వీడియో అయితే పెడతా. చాలా బాగుందనమాట. ప్రతిసారి వ్రతం చేసినప్పుడు అయితే మా మేడం వాళ్ళ కాడ చాలా పీటలు ఉంటుండే. అయినా నేను మొత్తానికి ఏం తెచ్చుకోలేదు. తీసుకొచ్చేది మళ్ళీ అక్కడ పసుపు అవన్నీ పూస్తా కదా, నాకు ఆమెకి ఇయ్యబుద్ధి కాకపోయేది. అందుకే నేను ఇంక ఎప్పుడు పీటకు పూయపోయేది, దానికి తెచ్చినప్పుడు జాకెట్ ముక్కకు పూసుకునేదాన్ని. ఇంక ఈసారి నా సొంతంగా తెచ్చుకున్న పీట కాబట్టి, అందులో ఒకటి వెంకటేశ్వర్ల స్వామి పూజ కాబట్టి ఇయ్యొద్దు అనేసి అయితే ఇంకా నాకు నేనే సొంతంగా పీట అయితే కొనుక్కొచ్చుకున్నా. మనం మళ్ళీ ఇంక ఎట్లయినా దుర్గమ్మ పూజ చేసినా ఏదైనా చేసినా పీఠకం పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనేసి అయితే ఇంక నేను ఎర్రగడ్డ పోయి అయితే ఈ పీట అయితే తీసుకొచ్చుకున్నా. ఇంకా కింద మళ్ళీ స్టార్ట్ చేసే ముందు అయితే మళ్ళీ పైన అయితే బంతి పూలు అయితే వేసి మాలలు అయితే వేసి పైన ఎల్లమ్మ తల్లి కాడ ఇంక అంతటా దేవుళ్ళకైతే దండం అయితే పెట్టుకున్న, దీపం అయితే వెలిగించిన. ఇంట్లో మన దేవుడికి అంటే మన దేవుడికి అంటే మన కులదేవతకి చేయండి, ఏ దేవుళ్ళకైతే చేయొద్దు. మేము ఇంక ఎల్లమ్మ తల్లికి గట్టిగా మొక్కుతాం కాబట్టి ఇంక ఎల్లమ్మ తల్లికి అయితే చేసినాం. ఇంక ఇంటికాడ ఎల్లమ్మ తల్లి అంటే ఇంకెక్కడున్నా ఆమె ఇంకా దండం పెట్టుకోవాలి ప్రశాంతంగా. అట్లనే వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఫస్ట్ పెట్టిన, తర్వాత లక్ష్మీదేవి అయితే పెట్టిన. బియ్యం పోసి బియ్యం మీద పెట్టాలి కానీ ఫోటో అయితే అటు ఇటు ఆగట్లేదు, గోడ మట్టి మనకి ఎక్కువ ప్లేస్ లేదు కదా. అందుకోసం అయితే లక్ష్మీదేవి ముందు 5 ఇట్లా పిరికిలు లెక్క పోసిన.
వెంకటేశ్వర స్వామి ముందు కూడా అయితే పోసిన. వెంకటేశ్వర స్వామి ఫోటో పెడితే పక్కన పక్కా లక్ష్మీదేవి ఫోటో పెట్టి అయితే లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టి వ్రతం అయితే చేసుకోవాలా. అయితే ఇంత వ్రతం చేస్తానని అయితే అనుకోలేదు, కానీ చాలా మంచిగా అయితే అయిపోయింది దేవుడి దయ వల్ల. ఏదైనా శ్రీవారి ఆజ్ఞ అయితే ఉండాలన్నమాట. శ్రీవారి ఆజ్ఞ లేని చీమ కొట్టదు అన్నట్టు ఆ వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మా ఫ్యామిలీ మీద ఉందేమో. ఇంకోటి ఏంటంటే ఈ వాయనం తీసుకునే వాళ్ళ మీద కూడా ఉందేమో. ఏదైనా దేవుడి ఆజ్ఞ రావాలా తీసుకోవాలంటే. అట్లనే నేను చేస్తానైతే నేను కలలో కూడా అనుకోలేను, కానీ చేసిన. కానీ ఎప్పటి నుంచో చేయాలనుకున్నా, ఇన్ని రోజులు అయితే వీలైతే కుదరలేదు. అది కూడా అంటారు కదా, గుడికి వెంకటేశ్వర్ల ఏ గుడికైనా పోతాం కానీ వెంకటేశ్వర్ల స్వామి గుడికి మనం దేవుణ్ణి చూడాలని కాదు, దేవుడే మనల్ని చూడాలంటే ఆ గుడికి పోతామంట. అదే నేను గట్టిగా నమ్మకం అనమాట. ఇంక ఈసారి కూడా నాకు చేసే టైం వచ్చింది, పూజ అయితే చేసిన. ఇంకోటి ఏంటంటే అందరూ బాగుండాలా, అందులో ఉషా ఉండాలా నిమ్మలంగా. నేనైతే ఇంత ఇంత పూజలు చేసిన దేవుణ్ణి ఏం గట్టిగా మొక్కను, దేవుడు తెలుసు మనకి ఏమి ఇయ్యాలో. కొంతమంది డౌట్ రావచ్చు, ఏం మొక్కుది వ్రతం చేయాలా, ఎట్లా చేయాలా అనేసి అయితే. ఇంకేం మొక్కేది ఏముంది మనకి, ఇంకేమనుకుంటే అది మొక్కుకొని వ్రతం చేసుకోవాలా. ఇంకా నేనైతే అంతగా అయితే ఏం లేదు. మెయిన్ అయితే అన్నిటికంటే ముందు ఆరోగ్యాలు బాగుండాలి. ఆరోగ్యాలు బాగుంటే అన్ని నిమ్మలంగా ఉంటాయి. ఫస్ట్ అయితే కలశం అయితే పెట్టుకున్న, తర్వాతకి ఫోటోలన్నీ పెట్టినాక కలశం పెట్టుకున్న. అట్నే వెంకటేశ్వర స్వామిది అయితే నేను చిన్న విగ్రహం కొనుక్కొచ్చుకున్నాను అనమాట. విగ్రహం అట్లనే పాదాలు, ఎండిదైతే లక్ష్మీదేవిది రూపు అయితే తీసుకొచ్చిన, పెద్దదే 6 గ్రాములు అయితే లక్ష్మీదేవిది బిల్ల అయితే తీసుకొచ్చుకొని పూజలు అయితే పెట్టుకున్నా. ఇంకా నేను చెప్పిన కదా వెంకటేశ్వర్ల స్వామితో పాటు లక్ష్మీదేవిది కూడా చేసుకోవాలని, ఇంకా నేను ఎండిది తెచ్చి అయితే చేసుకున్నాను అనమాట. నాకైతే ఇంకా చాలా మంచిగా అనిపించింది. 7 తమలపాకులు పెట్టిన, స్టెప్ స్టెప్ బై స్టెప్ పెట్టిన అనమాట. రెండు రెండు తమలపాకులు లెక్క పెట్టిన, 7 7 మొత్తం 14 అయిపోయినాయి. ఒకదాని కింద ఒకటైతే పెట్టాలి, ఎందుకంటే కొంచెం వేడికి తమలపాకులు ఇట్లా ముడుచుకొచ్చినట్టయితే, అందుకోసం అయితే 7 తమలపాకులు, 7 7 14 తమలపాకులు, 7 దీపాలు, ఇంక అల్లకైతే ఇంక ఒత్తులు అయితే పెడుతున్నా. ఒత్తులు పెట్టి మళ్ళీ అదే గిన్నె కొంచెం ఇట్లా కాగబెట్టి నెయ్యి అయితే మంచిగా అయితే వేసిన. కొంచెం మళ్ళీ పిండిలో కూడా కొంచెం సేపు నాననీయాలన్నమాట. గౌరీదేవిని చేసిన, వినాయకుడిని చేసిన, ఇంకా పసుపు బొట్టు అయితే పెట్టాలి. ఇంకెక్కడెక్కడైతే ఏర్పాట్లు చేసినా రామొచ్చే కల్లా ఇంక ఏర్పాట్లు అన్నీ చేస్తే ఇద్దరం కూర్చొని అయితే పూజ అయితే చేయొచ్చు అనేసి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే పూజ ఎట్లా చేసినా, ఎక్కడ చూసి చేసినా, నాకు ఎవరు చెప్పిర్రు, అంత ఎట్లా అయింది అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా పెడతా, చూడండి. చూడండి అనగానే వెంటనే పోయి చూడమాకండి. ఈ వీడియో అప్లోడ్ చేసినాక ఇంకొక వీడియో అయితే పెడతా. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా ప్రసాదంలో ఏమేమి కావాలో ఇలా చెప్తా. పులిహోర ఉండాలా ప్రత్యేకంగా అయితే, మెయిన్ అయితే పులిహోర, ఆవు పాలు, సలివిడి, పెసరపప్పు, పానకం, ఇంకా సేమియా, కేసర అంటే మెయిన్గా అంటే కేసరి సేమియా అంటే ఇంకా మీరు ఏ స్వీట్లో పెట్టుకునేం కదా, ఈ ఐదు అయితే పక్కా ఉండాలి. ప్రతి ప్రసాదంలో మటుకి తులసాకు అయితే వేయాలను, ఏదో ఏది ఉన్నా కూడా ఇరిగిపోతుంది. అట్లనే ఖర్జూర మెయిన్ అయితే పానకం అయితే పక్కా ఉండాలి. అన్నిటికంటే ముందు నేను పానకం అయితే చేసిన. ఈ ప్రసాదాలు చేసే ముందు అయితే పానకం చేసి బెల్లం మిరియాలు కొంచెం దంచి తులసాకు అయితే వేసి పానకం చేసి అయితే పక్కనైతే పెట్టిన. దేవుడికి అయితే ప్రత్యేకంగా పానకం, తులసాకు, ఆవు పాలు అయితే ప్రత్యేకంగా అయితే ఉండాలి. అట్లనే వాయనంలో కూడా 7 వస్తువులు ఉండాలి. ఒకటి వచ్చేసి జాకెట్ పీసు, ఇంకొకటి తులసాకు, పువ్వులు, పసుపు, కుంకుమ, అరటిపండు, ఒక్క ఇవి ఏడైతే ఉండాలా. ఇవి ఏడైతే కంపల్సరీగా అయితే పెట్టాలి. ఫస్ట్ అయితే తులసాకు వేయకుండా తమలపాకు వేసిన కదా, ఇంకా అవన్నీ వేడైనాయి. కానీ ఇంకా తులసాకులు ఎక్కలేదంటే మళ్ళీ తులసాకు కూడా వేసిన. ఎందుకంటే మనం వెంకటేశ్వర స్వామి వ్రతం కదా చేయాల్సింది, మనం చేసినప్పుడు తులసాకు కూడా కంపల్సరీగా వేయాలి. తీసుకున్న వాళ్ళకి కూడా లక్ష్మీదేవి అయితే కలగాలనేసి అయితే వేయాలి. ప్రసాదాలు కూడా అన్నీ అయితే కింద పెట్టుకున్నా. ఇంకెక్కడెక్కడ దీపానికి ఒత్తులు రెడీ పెట్టుకున్నా. 7 రకాల ఫ్రూట్స్, 7 రకాలంటే నేను ఏమేమి తెచ్చినంటే బత్తాయిలు, నల్ల ద్రాక్ష, అరటిపండు, తెల్ల ద్రాక్ష, యాపిల్, దానిమ్మ. మెయిన్ దేవుడికైనా ఇష్టమైన ఫ్రూట్ అయితే నల్ల ద్రాక్షలు అనమాట. ఏవి పెట్టినా పెట్టకపోయినా ఇంకా మిగతావి ఏ రకం అరటిపండు, నల్ల ద్రాక్షలు అయితే పక్కా ఉండాలి. మిగతా ఇంకేం తెచ్చుకున్నా ఏం కాదు, కానీ నల్ల ద్రాక్షలు అరటి పండ్లు అయితే పక్కా ఉండాలి. ఇంకా అంతలోకనే Ramu అయితే వచ్చిండు. ఇంకా కంకణాలు అయితే కట్టుకుంటున్నాం. ముందు మేమిద్దరం అయితే కంకణాలు అయితే కట్టుకొని, నేను Ramu కంకణం కట్టినా, నాకు ఆయన కంకణం కట్టిండు. ఇద్దరం కంకణాలు కట్టుకున్నాక ఇంకా పూజ అయితే స్టార్ట్ అయితే చేస్తాం అనమాట. పూజ చేసే ముందు, కంకణాలు కట్టుకునే ముందు ఏమేమి కావాలో అన్నీ వీలైనవంత దగ్గర పెట్టుకొని, వీలైన వాటికి అన్ని దగ్గర పెట్టుకొని, ఊకే లేవకుండా కూర్చోకుండా, లేవకుండా కూర్చోకుండా కూర్చొని చేస్తే మంచిగా మనశ్శాంతిగా ఉంటుంది. పూజ కూడా మంచిగా మనకి ఏది ఎట్లా చేసినాం అనేసి అయితే అర్థమవుతుంది. అట్లనే మనం ఇంట్లో పూజ చేసినప్పుడు పిల్లల్ని అయితే పక్క కూర్చోబెట్టుకుంటే వాళ్ళకు కూడా అర్థమవుద్ది అనమాట, ఈ పూజ ఇట్లా చెయ్యాలా అనేసి అయితే. ఇంకోటి నా అదృష్టం ఏంటంటే ఈరోజు శనివారం అయింది నా వ్రతం. నెక్స్ట్ డే ఆదివారం అయితే తొలి ఏకాదశి అయితే వచ్చింది. నాకైతే ఇంకా చాలా మంచిగా అయితే అనిపించింది, హ్యాపీగా అవుతుంది దేవుడి పూజ.